అంకితమయ్యా ఈ జీవితం, నీకంకితమయ్యా నా జీవితం. అంకితమయ్యా ఈ జీవితం, నీకంకితమయ్యా నా జీవితం. చుక్కాని లేని నావలా నేను లోకపుటాసలు తిరుగాడినాను. చుక్కాని లేని నావలా నేను లోకపుటాసలు తిరుగాడినాను. దరిచేరలేక విలపించినాను, దరిచేరలేక విలపించినాను. నావికుడైనా నావదరి చేర్చినావు, నా జీవనావా దరి చేర్చినావు. అంకితమయ్యా ఈ జీవితం, నీకంకితమయ్యా నా జీవితం.
ప్రైజ్ లార్డ్ అండి. దేవుని నామం శుభాభివందనాలు చెల్లించుకుంటున్నాను. మరి దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ప్రార్థన. చాలాసార్లు చాలా సందర్భాల్లో మనము ప్రార్థన గురించి వింటూ ఉంటాం కదా. మరి ప్రార్థన ప్రాముఖ్యమైనదా, మరి వాక్యం ప్రాముఖ్యమైనదా అంటే, మరి నీ రెండు కన్నుల్లో ఏది ప్రాముఖ్యమైనది అని ఎలా చెప్పగలమండి? ఎందుకంటే రెండు కళ్ళు మనకి అవసరమే చూడడానికి కదా. కాబట్టి ప్రార్థన కూడా అలాగే. మరి వాక్యము ద్వారా ఏంటంటే దేవుడు మనతో మాట్లాడతాడు. మరి ప్రార్థన ద్వారా దేవునితో మనము మాట్లాడగలుగుతూ ఉంటాం. వాక్యము ధ్యానిస్తూ మనము ప్రార్థన చేయగలము. వాక్యాన్ని మనం ఎత్తి పట్టుకుంటూ వాగ్దానాల్ని మనము దేవునికి గుర్తు చేస్తూ మనము ప్రార్థన చేయగలుగుతూ ఉంటాం. మరి నా ప్రియ సహోదరి సహోదరుల, మరి ప్రార్థన అంటే మనకి వచ్చినట్లు మనం నచ్చినట్లు ప్రార్థన చేయడం కాదండి.
దేవుడు వినేటట్లు, మరి ఆ వినిన ప్రార్థనకి ప్రతిఫలం ఇచ్చేటట్లు చేయడమే ప్రార్థన. మరి దేవుని యొక్క ధనాగారాన్ని విప్పడానికి ఈజీ మెథడ్ ఏంటి అంటే ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఎంతమంది ప్రార్థిస్తున్నామండి మనము? కుటుంబ ప్రార్థన, ఏకాంత ప్రార్థన, సంఘ ప్రార్థన, ఆల్ నైట్ ప్రేయర్, ఎన్ని ప్రార్థనలో మనం ఏకీభవిస్తున్నాము? ఒక్కసారి మన అంతరాత్మని మనం ప్రశ్నించుకుందామా? ప్రార్థనా జీవితం లేకపోతే ఎంత కష్టమండి. ఎందుకంటే ప్రార్థనతోనే ప్రతి ఒక్కటి జయించగలము అని ఎన్నో సందర్భాల్లో మనకి వాక్యానుసారంగా మనకి రుజువు చేయబడింది. మరి ప్రార్థనే నీ జీవితంలో లేకపోతే, ప్రార్థన అనే పునాదే నీ జీవితంలో లేకపోతే మరి మనం ఎలా కట్టబడతామండి దేవుని సన్నిధిలో? అయితే ఆ తాళపు చెవిని నువ్వు ఎలా ఉపయోగించుకుంటున్నావో ఈరోజు వాక్యము ద్వారా మనము నేర్చుకుందామండి. మనం నేర్చుకుందాము. ఫస్ట్ రహస్య ప్రార్థన. ఇది వ్యక్తిగతమైన ప్రార్థన, సెల్ఫ్ ప్రార్థన. ప్రార్థించే నీవు దేని చేత మరి ప్రార్థిస్తున్నావు? నీ హృదయం ఎలాగుంది దేవుని సన్నిధిలో? అది పెదవులతో చేస్తున్నావా నీవు ప్రార్థన? లేతే హృదయాంతరంగములోంచి నీ బాధలు, నీ కష్టాలు, నీ ఆవేదన, నీ కన్నీరు గుర్తుకొచ్చి దేవుని దగ్గర మరి ఏం గోజాడుతున్నావో ఒక్కసారి ఆలోచించుకుందామా? నీ శరీర ప్రాణ ఆత్మల్ని దేవుని సన్నిధిలో బలియాగముగా సమర్పించుకోవాలి. దేవుని దగ్గర నీ హృదయము దున్నబడాలి. రాతి గుండె మాంసపు ముద్దగా మారిపోవాలి. ప్రార్థన అంటే నీ ప్రతి బాధ, నీ ప్రతి కన్నీరు దేవుని పాదాల దగ్గర పెట్టేయాలి. అప్పుడు ఆ తాళపు చెవి తాళాలు నీకు దగ్గరికి వచ్చేస్తాయి. నీ తప్పులు నువ్వు తెలుసుకోవాలి. దేవుని ముందు నువ్వు ఒప్పుకోవాలి. మనుషుల ముందు ఒప్పుకోకపోతే పోనీ ఓకే, కానీ రహస్యమందు చూచుచున్న తండ్రి నీకు ప్రతిఫలం ఇవ్వాలి అనుకుంటే కనుక ఆ ప్రార్థనలో నీ మాటల ద్వారా, నీ క్రియల ద్వారా, నీ ఆలోచనల ద్వారా, నీ తలంపుల ద్వారా ఎవరితోనైనా ఎవరినైనా గనక నువ్వు బాధ పెట్టుంటే గనక ఆ ప్రార్థనలో అవన్నీ ఒప్పుకోవాలి. నా ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను నువ్వు తగ్గించుకోవాలి. ఎస్, ఎవరి ముందైనా నిన్ను నువ్వు తగ్గించుకోవడానికి ఈరోజు మరి నీ స్టేటస్ నీకు అడ్డొస్తుందా? దేవుని ముందు తగ్గించుకోవాలి. తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును అని వాక్యం సెలవిస్తున్నప్పుడు మరి నువ్వు దేవుని దగ్గరే నీ హృదయాన్ని తగ్గించుకోకపోతే, మరి నువ్వు ఎక్కడ కాకపోయినా ఆయన సన్నిధిలో నువ్వు మోకరించి, దేవా నువ్వు నాకు తప్ప ఆధారము లేదు నాయనా ప్రభా, మీరే రక్షణ అని మరి ఆయన్ని కనుక మనం వేడుకోకపోతే జవాబు ఎవరిస్తారండి మనకి? మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని వాక్యం సెలవిస్తుండగా మేలుకరమైన జీవితం మరి నీ దగ్గర లేకుండా ఉంటే ఇంక నువ్వు బ్రతికేం లాభము?
మృతమే కదా నువ్వు. కాబట్టి నీ ప్రార్థన ఎలా ఉండాలి? మనుషుల ముందు ఒకలాగా, దేవుని సన్నిధిలో ఒకలాగా ఈరోజు వేషధారిలాగా నువ్వు ప్రార్థిస్తున్నావేమో సుమా. ఒక్కసారి ఆలోచిస్తున్నావా? 10 మంది ముందు సంఘములో ఉన్నప్పుడు, సహవాసములో ఉన్నప్పుడు నీ ప్రార్థన ఎలాగుంది? ఒంటరిగా ఉన్నప్పుడు నీ ప్రార్థన జీవితం ఎలాగుందో దేవుడు లెక్క చూస్తున్నాడు నా సహోదరి సహోదరుడా. మరి చాలామంది అబ్జర్వ్ చేస్తే కనుక 10 మంది ముందు చిలక పలుకులు మాట్లాడుతూ ఉంటారండి. ప్రార్థన అనంగానే వారి భక్తి జీవితాన్ని చూసి మోసపోతూ ఉంటాం మనము. అబ్బా ఎంత బాగా ప్రేయర్ చేస్తున్నారు, వీరు ఇక్కడెంత బాగా చేస్తున్నారు అనుకుంటే కనుక మోసపోతున్నట్టు. మనల్ని మనం పరీక్షించుకుందామా ఈరోజు? ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వేం చూస్తున్నావో, ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వేం చేస్తున్నావో అదే కరెక్ట్ జీవితం అండి. అందరూ చూస్తున్నప్పుడు టీవీలో భక్తి పాటలు వినడము భక్తి కాదండి. ఎవ్వరు లేని సమయంలో ఒంటరిగా 4 గోడల మధ్యలో నువ్వు టీవీలో ఏం చూస్తున్నావో అది నీ రహస్యమైన జీవితం నా చెల్లి, నా తమ్ముడా. ఈరోజు ఫోన్లు అందరి చేతుల్లో వచ్చేసాయి కదా. ఏది మంచియో ఏదో చెడు కూడా తెలియని స్థితిలో ఆ ఫోన్ ఉంది చేతిలో. నువ్వేం చూస్తున్నావు? నీ ఒంటరి స్టేజ్లో ఉన్నప్పుడు నువ్వు ఆ ఫోన్లో ఏం చూస్తున్నావు అది చూస్తున్నాడు దేవుడు కదా. వాక్యం సెలవిస్తుంది, ఉంటే నువ్వు వెచ్చగా ఉండు, ఉంటే చల్లగా ఉండు. నువ్వు వెచ్చగా ఉంటే దేవుడు నిన్ను ఉమ్మి వేస్తానంటున్నాడు. మరి ఈరోజు నీ జీవితం ఎలాగుంది? చల్లగా ఉన్నావా, వెచ్చగా ఉన్నావా? ఉంటే లోకంలో ఉండు, మొత్తము నరకానికి వెళ్ళిపోవాలనుకుంటే కనుక, లేదా దేవుని మందిరములో యథార్థతగా నమ్మకంగా నువ్వు ఉండాలి. భక్తిగా నువ్వు జీవిస్తున్నట్లయితే ఒకరోజు దేవుడు లెక్కడిగిన రోజు నువ్వు నిత్య నరకాగ్నిలో మండే మరి ఆ రోజు ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటావా? నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొని ఎన్నోసార్లు దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది. కాబట్టి మత్తయి సువార్త 6వ అధ్యాయం 6వ వచనంలో, నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని రహస్యమందు చూచుచున్న నీ తండ్రి ఈ ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి ప్రతిఫలమిస్తాడండి. ఆయన చూచే దేవుడు, ఆయన చూచే దేవుడు అండి. నువ్వేం చేస్తున్నావో, నువ్వేం మాట్లాడుతున్నావో, నీ ప్రవర్తన he will observe. నువ్వు ఈరోజు అనుకుంటున్నావేమో పిల్లిలాగా కళ్ళు మూసుకొని పాలు తాగి నన్ను ఎవ్వరు చూడట్లేదు అనుకుంటుంటే కనుక నీ జీవితాన్ని నువ్వే మోసపరుచుకుంటున్నావు. ఆలోచించుకుంటావా? ఆ రోజు ఏలియా ప్రార్థించాడు, గొప్ప శక్తిని పొందుకున్నాడండి. ఏలియా ప్రార్థింపగ పొందిన శక్తి నేను ప్రార్థింపగా దయచేయుమా.
ఏలియా ప్రార్థింపగ పొందిన శక్తి నేను ప్రార్థింప దయచేయుమా. చిన్న వయసులో అభిషేకించిన యిర్మీయావలె, చిన్న వయసులో అభిషేకించిన యిర్మీయావలె ఈ చిన్నదానిని అభిషేకించు. ప్రార్థనా శక్తి నాకు కావాలయా, పరలోక అభిషేకం కావాలయా. పాడుతున్నావా నా సహోదరి సహోదరుడా? ప్రార్థనా శక్తి కావాలండి. ఎస్, దానియేలు సింహపు బోనులో ఉన్నప్పుడు ప్రార్థన చేయగానే, దేవుణ్ణి పిలవంగానే సింహపు నోళ్లను మూయించిందండి ఆ ప్రార్థన. ఎంత యథార్థత, ఎంత భక్తి జీవితం అండి. అలాంటి భక్తి ఈరోజు నీకు నాకు ఉందా? ఎస్, నీ హృదయాన్ని చూస్తున్నాడు. నీ మాటల వల్ల, నీ క్రియల వల్ల, నీ తలంపుల వల్ల ఏదైనా పాపము చేస్తే గనక ప్రభు సన్నిధిలో ఒప్పుకునే స్వభావం నీకుందా? ఒప్పుకుంటున్నావా, కప్పుకుంటున్నావా? నా ప్రియ సహోదరి సహోదరుడా, He will watch everything. నీ జీవితం మొత్తము ఆయనకి తెలిసినప్పుడు, తల్లి గర్భములోనే మనల్ని రూపించినప్పుడు, నిన్ను పేరు పెట్టి పిలిచిన దేవుడు నమ్మదగిన వాడండి. ఆయన చూచుచున్న దేవుడు. హాగరిని అరణ్యములో చూచాడు, తన్ని దీవించాడు. ఎస్, మనం అనుకుంటున్నామేమో నన్ను ఎవ్వరు చూడట్లేదు, ఒక్క పాపమే కదా, ఒక్క తప్పే కదా, ఒక్క అబద్ధమే కదా, ఒక్కటే కదా, ఒక్కటే కదా అనుకుంటే కనుక నువ్వు పాపపు ఊబిలోకి వెళ్ళిపోతూ ఉంటావు. మరి కీర్తనాకారుడు మరి కీర్తనల అధ్యాయము 139వ అధ్యాయంలో 2, 7 వచనాలు చూసుకున్నట్లయితే అక్కడ దావీదు అంటున్నాడండి, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక ముందే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు. నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోవుదును? చూసారండి, కీర్తనాకారుడైన దావీదు మాట్లాడుతున్నాడండి. గొర్రెల కాపరిగా ఉన్న దావీదును దేవుడు అభిషేకించి రాజసింహాసనం మీద కూర్చుండబెట్టినప్పుడు ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, నేను కూర్చుంటుట నేను లేచుట నీకు తెలుసు, నాకు తలంపు రాకముందే తెలుసు అంటున్నాడు. ఎస్, మనం మంచం మీద నుంచి ఏ ఆలోచనతో మనం లెగుస్తున్నామో నీ ఆలోచన పుట్టక ముందే సమస్తమును ఎరిగిన దేవుడండి. మరి ఆయనే ఈరోజు నువ్వు మోసం చేయాలనుకుంటే ఎలా నా సహోదరి సహోదరుడా? నువ్వు ప్రార్థన చేయనప్పుడు ఆయన వినేటట్లు మనం చెయ్యాలంట. ప్రతి కదలిక ఆయనకి తెలుసు. మరి భర్త అనుకుంటా ఉంటాడు, నా భార్యకి ఏమీ తెలీదు. భార్య అనుకుంటా ఉంటుంది, నా భర్తకి ఏమీ తెలీదు. ఈరోజు చూస్తున్నాం కదా పేపర్లో, టీవీలో, ప్రతి ఒక్క దగ్గర అదేనండి, అక్రమ సంబంధాలు.
నిమిషం సుఖము కోసము భర్తను చంపేస్తున్నారు, పిల్లల్ని చంపేస్తున్నారు, అత్త మామల్ని చంపేస్తున్నారు, కన్న తల్లిదండ్రుల్ని చంపేస్తున్నారండి. ఎక్కడికి వెళ్ళిపోతున్నామండి మనము? దేవుని వాక్యాన్ని విడిచిపెట్టి దేవుని సన్నిధిని విడిచిపెడితే గనక ఆ పాపంలోనికే వెళ్ళిపోతాము. నీ పాపాల మరి పుట్ట పెరిగపోకముందే దేవుని సన్నిధిలో ఒప్పుకుంటావా నా కుమారుడా, నా కుమార్తె? దేవుడు క్షమించే దేవుడుగా ఉన్నాడు. దేవుడు ఆలకిస్తానంటున్నాడు. అయ్యా నా కుమార్తె రా నా దగ్గరికి అని చేతులు చాచి నిన్ను పిలుస్తున్నాడు కదా. ఈరోజు ఒక్కసారి తిరిగి వస్తావా? ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలు విలనొల్లని ప్రజల్లాగున్నారంట. కానీ దేవుడు అంటున్నాడు, రా రండి, ఇప్పటికైనా మారు మనస్సు పొంది నా దగ్గరకు వస్తే నేను క్షమిస్తాను, ఆదరిస్తాను, కనికరిస్తాను, దీవిస్తాను అని మాట్లాడుతున్న దేవుడు ఈరోజు నిన్ను నన్ను చేయి విడిచిపెడతాడా? ఆలోచించారా? దేవుడు అన్నీ చూస్తున్నాడండి. దావీదు రాత్రి చేసిన తప్పుని పగలు అందరి ముందు బయట పెట్టాడండి. ఎస్, నీ రహస్య జీవితం కూడా దేవుడికి తెలుసు. ఈరోజు నువ్వు అనుకుంటున్నావేమో, చీకటిలో చేశాను ఈ పాపము, ఎవ్వరు చూడట్లేదు నా పాపము అని అనుకుంటున్నావేమో. నువ్వు భర్తని మోసం చేస్తున్నావు, నీ భార్యని మోసం చేస్తున్నావు, నువ్వు బిడ్డల్ని మోసం చేస్తున్నావు అని. కానీ దేవుడు ఆ తప్పుని బయట పెట్టక ముందే మన జీవితాలు మార్చుకోవాలండి. ప్రభు పాదాల దగ్గర పడి ఆయన వేడుకోవాలి. ఎస్, దావీదుకి మర్చిపోయాడు తను చేసిన పాపము. కానీ నాతాను ప్రవక్త ఎప్పుడైతే వచ్చి గద్దిచ్చాడో దావీదు అంటున్నాడు, అయ్యా నన్ను క్షమించు నాయన ప్రభా, నా పాపములు నీకు తెలిసే ఉన్నవి నాయన, హిస్సోపుతో నన్ను కడుగు నాయన, హిమము కంటే తెల్లగా మార్చు నాయన అని ఆయన పాదాలు పట్టుకొని బ్రతిమిలాడాడండి దావీదు. దేవుడు మళ్ళీ అనాయింట్ చేశాడు. ఎస్, ఈరోజు నువ్వు పడిపోయిన స్థితిలో ఉన్నావా నా బిడ్డ? ఈరోజు నువ్వు చెడిపోయిన స్థితిలో ఉన్నావా? ఈరోజు నువ్వు ఒంటరిగా ఉన్నావా? కుమిలిపోయి ఉన్నావా? ఏడుస్తున్నావా? ఓదార్చేవారు ఎవ్వరు లేరని బాధపడుతున్నావా? భయపడకు, బాధపడకు. నీ తండ్రి అయిన దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నిన్ను విడువను ఎడబాయనంటున్నాడు. భయపడకు నా కుమారుడా, నా కుమార్తె, ఒకని తల్లి దాని వారిని ఆదరించినట్లు నేను నిన్ను ఆదరిస్తాను అని మాట్లాడుతున్నాడు. ఎస్, ఏమీ తెలియని వారి దగ్గరికి వెళ్ళి మనం నటించవచ్చు. అన్నీ తెలిసిన వాళ్ళ దగ్గర కూడా నటించడం ఏమైనా ఈజీయా అండి? కష్టం కదా. మరి ఆయన దగ్గర మనం ఒప్పుకోవడానికి సిగ్గుపడాల్సిన అవసరం లేదండి. ఎంత ఘోర పాపినైనా కూడా ఆయన క్షమించే దేవుడిగా ఉన్నాడు. ఘోర పాపినైనా నేను ఈ లోకంలో పారిపోగా ఎన్నెన్నో ఇక్కట్టులను గురి చేసినా నీవు నన్ను మరువలేదయ్యా.
ఎంత మంచి దేవుడు అండి. ప్రతి పాపాన్ని కడిగివేసే దేవుడు, ప్రతి పాపాన్ని తుడిచివేసే దేవుడు. ఈరోజు నువ్వు ఉన్నప్పుడు నువ్వు చీకటిలో ఉన్నావేమో, దేవుడు వెలుగుగా మారుస్తానంటున్నాడు. పాపపు బ్రతుకులో ఉన్నావేమో, నీ జీవితాన్ని కడిగివేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ప్రార్థనా జీవితాన్ని అలవాటు చేసుకుంటావా? దేవుడిచ్చే రహస్యమైన తాళపు చెవులని మరి నువ్వు పొందుకుంటావా నా కుమారుడా, నా కుమార్తె? మరి గతంలో చేసిన పాపములకు ప్రతిసారి సాతాను జ్ఞాపకం చేస్తూ ఉంటుంది నిన్ను. ఆ తప్పుని ప్రతిసారి దేవుని దగ్గరకు వచ్చి గుర్తు చేస్తూ ఉంటుంది. కానీ ఒక్కసారి నువ్వు దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత మళ్ళీ ఆ పాత తప్పుల్ని మళ్ళీ నువ్వు చేయకుండా, దేవా ఇదిగో ఈ పాతవన్నీ క్షమించు నాయన అని నువ్వు దేవుని దగ్గరకు వస్తే కనుక దేవుడు ప్రతి పాపాన్ని క్షమించేవాడిగా ఉన్నాడు. అయితే నీ ఒక్కసారి ఒప్పుకున్న తర్వాత మళ్ళీ ప్రతిసారి ఒప్పుకోని అవసరం లేదండి. కానీ ఆ పాపమును మాత్రం మళ్ళీ రిపీట్ చేయకుండా ఉండాలి. పాతవి గతించెను, సమస్తము నూతనమాయనన్న కదా. గతం గతః అయిపోయింది. కానీ అదే మళ్ళీ చేసి పొద్దున మళ్ళీ సాయంత్రం కడుక్కొని, మళ్ళీ పొద్దున చేసి మళ్ళీ సాయంత్రం కడుక్కుంటే కనుక అది దేవుని దృష్టిలో అంగీకారము కాదండి. మనం మానవ శరీరంలో ఉన్నాము. మన చూపులు, మన తలంపులు, మన క్రియలు పరిశుద్ధంగా ఉండాలి. ప్రతిరోజు we have to spend time with God. 24 గంటలు 2.5 గంటలు దశమ భాగము. ఆ దశమ భాగాన్ని నువ్వు దేవుని సన్నిధిలో మరి నువ్వు ఉపయోగిస్తున్నావా? దేవుడు చేసిన మేళ్లను తలంచుకుంటూ ఆ రోజుల్ని నువ్వు జ్ఞాపకం చేసుకుంటూ దేవునికి కృతజ్ఞతలు తెలిపేవారిగా ఉన్నామా మనము? దినమంతా దేవుడు మనల్ని కాపాడాడు, పోషించాడు, రక్షించాడు, సంరక్షించాడు, కాపుదల దయచేశాడని we have to thank God. ప్రతి ఆపద నుండి విడిపించాడు, రక్షించాడు, కాపాడాడు, పోషించాడు అని మనం ఏం చేయాలంటే దేవునికి వందనాలు చెప్పాలి కదా. మరి రెండోదిగా చూసుకున్నట్లయితే కనుక కన్నీటి ప్రార్థన. కన్నీరు కార్చే ముందు నీ హృదయం దున్నబడాలి, దున్నబడాలి, కడగబడాలి. చాలామందికి అసలు ఏడుపే రాదండి. వారి రాతి మనస్సు. చర్చిలో పాటలు పాడుతూ ఉంటారు, చేతులు కట్టుకొని నించుంటా ఉంటారు, వర్షిప్ చేస్తూ ఉంటారు, రాయిలాగా నించుంటారు. వారిది రాతి మనస్సు, ఏడుపే రాదు. But we have to pray. రాతి గుండెను తీసి మాంసపు ముద్దగా దయచేయి నాయనా అని మనం ప్రార్థించాలి. మారాగా ఉన్న జీవితాలు దేవుడు మధురముగా మార్చగల సమర్థుడు అని ప్రార్థన చేయాలి. బాధల్లో ఉన్న వారిని లేవనెత్తువాడు ఆయన. కృంగిన స్థితిలో మరి నిన్ను బలపరిచి నిన్ను నిలబెట్టగల సమర్థుడు ఆయన ఒక్కడే అని మనము తెలుసుకోవాలి. నీవు బ్రతికి ఉండడమే దేవుని కృప అని నీవెప్పుడైతే ఆలోచిస్తావో నీకు ఏడుపు ఆగదండి. ఎస్, ఈరోజు బ్రతికున్నామంటే ఆయన దయ కదా. ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా. ఈ స్థితిలో ఉన్నామంటే, ఈ ప్రతి పరిస్థితిలో మనం బ్రతుకుతున్నామంటే, నువ్వు పీల్చుకుంటున్న గాలి, నువ్వు ఉన్న నీడ, నిలువ నీడని మరి ప్రతిదీ కూడా దేవుడిచ్చినదేనండి. ప్రతి దినము నిన్ను కాపాడి కంటికి రెప్పలాగా మరి కాపాడే దేవుణ్ణి నువ్వు మరి ప్రార్థిస్తున్నావా? జ్ఞాపకం చేసుకుంటున్నావా అసలు? లేదా నీ శక్తి కొలది, నీ జ్ఞానము చేత, నీ సంపద చేత ఈరోజు నువ్వు బ్రతుకుతున్నావు అనుకుంటున్నావా? ధనవంతుడు అనుకుంటున్నాడంట, ఇంత సంపాదించుకుంటున్నాను, నా డబ్బు నేను జీవితకాలం అంతా తింటాను, తాగుతాను, సుఖిస్తాను అని తన ఆత్మలో ఆయన ఆనందిస్తున్నాడంట. దేవుడు ఏమన్నాడు? హో వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడిగితే నువ్వేం చేసుకుంటావు? ఎస్, ఈరోజు డబ్బు సంపాదించుకున్నావేమో, స్టేటస్ని సంపాదించుకున్నావేమో, బంధుమిత్రుల్ని సంపాదించుకున్నావేమో, ఘనతని సంపాదించుకున్నావేమో, కానీ దేవుడు ఈరోజే రాత్రి నీ ప్రాణం అడిగితే ఏమైపోతావు నా ప్రియ సహోదరి సహోదరుడా? నీ హృదయం కఠినంగా ఉందా ఈరోజు? నీ ఆస్తిని చూసి నువ్వు గర్వపడుతున్నావా? నీ అందాన్ని చూసి నువ్వు గర్వపడుతున్నావా? ఒక్కసారి దేవుని సన్నిధిలో నువ్వు అడుగుతావా, నాయనా ఈరోజు నించున్నానంటే నీ దయ్యనైనా ప్రభా అని ఈరోజు దేవుణ్ణి అడిగితే కనుక నీకు కన్నీరాగదండి. అదే కన్నీటి ప్రార్థన. దేవుడు చేసిన మేళ్ళనొక్కసారి జ్ఞాపకం చేసుకుంటే కనుక కన్నీరాగదండి. కల్వరి సిలువలో నీ కోసం నా కోసం ప్రాణం పెట్టిన యేసయ్యను చూస్తూ, ఆయన పడిన శ్రమను తలుచుకుంటూ, ఏ పాపం లేని ఆయన మన కోసము శాపగ్రస్తుడై ఆ సిలువ పైన వ్రేలాడిన సంఘటన ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటావా? 39 కొరడా దెబ్బలతో హింసింపబడుతున్నప్పుడు, పిడిగుద్దులు గుద్దుతున్నప్పుడు, ఏ స్వరూపమైనను ఏ సొగసైనను లేక అంత అందమైన స్వరూపము కలిగిన వాడు మరి ఎలాంటి స్వరూపము లేకుండా రక్తసిద్ధమైపోయిన ఆ ఒక్కసారి ఇన్సిడెంట్ని జ్ఞాపకం చేసుకుంటే నీకు కన్నీరు ఆగదండి. మరి అలాగా ఉంటే కనుక మన కన్నీరు ఇలా ఏరులై పారుతుందంట. అది కన్నీటి ప్రార్థన అండి. ఎస్, ఎవరు చనిపోతారండి మన కోసము? ఒక భార్య కోసం భర్త చనిపోడండి, పిల్లల కోసం తల్లిదండ్రులు చనిపోరండి ఎవ్వరు. కానీ నీ కోసం నా కోసం ఏ పాపం ఎరుగని ఆయన సిలువ పైన మరణించాడు మన కోసం. ఏ పాపమెరుగాని వాడు, ఏ దోషము లేనివాడు, సొగసైన లేదు సుఖమైన లేదు నా యేసునాథునికి. ఆ కల్వరిపై యేసు బాధను నే చూడలేను ఈ వేళలో. ఆ కల్వరిపై యేసు బాధను నే చూడలేను ఈ వేళలో. ఎంత దయనీయమైన స్థితి అండి ఆయనది. ఎన్ని పాపాలు మనము చేస్తే, తల్లి గర్భమందే మనము పాపముతో జన్మించినప్పుడు నీ కోసం నా కోసం ఆయన శ్రమపడి సిలువ వేయబడి మన కోసం మరణించిన దేవుని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటావా నా సహోదరి సహోదరుడా? దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు మీతోని. కన్నీటి ప్రార్థన నీ జీవితాన్ని మారుస్తుంది. నీ కుటుంబాలు కట్టుకోవాలంటే, నీ విడిపోయిన కుటుంబం కట్టుకోవాలంటే, నీ పిల్లల జీవితం ఈరోజు మార్చబడాలంటే, యవ్వన స్థితిలో ఉన్న నీ కుమారుడు నీ కుమార్తె నీ మాట వినట్లేదు అనుకుంటే, ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థన చేస్తావా? తల్లిగా తండ్రిగా మీ బాధ్యత ఏంటంటే ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ప్రార్థన అనే కవచం వారికి నేర్పిస్తున్నావా? పాతకాలంలో చేస్తేనే పిల్లలు ఇప్పుడు చూస్తున్నారండి. మనం ఏం చేస్తున్నామో, ఏం చూస్తున్నామో, మన నడవడిక ఎలాగుంది, మన ప్రవర్తన ఎలాగుందో మన పిల్లలు they are observing us. ప్రతి ఒక్కటి చూస్తున్నారు. తల్లిదండ్రులే టీవీ చూస్తే పిల్లలు టీవీ చూడకుండా ఏం చేస్తారండి చెప్పండి? మనం ఎలా చేస్తే వాళ్ళు అలాగే చేస్తారండి. ఒక్కసారి ఆలోచించుకుంటారా నా కుమారుడా, నా కుమార్తె? ఈ రోజైనా దేవుని సన్నిధిలో వాక్యాన్ని విని వాక్యానుసారంగా జీవితాన్ని మార్చుకుంటావా? ప్రార్థన అనే కవచాన్ని బిడ్డలకి నేర్పిద్దామా? యోబు వేసుకున్నాడండి, కుటుంబానికి కంచె వేసుకున్నాడు. తన బిడ్డలు తెలిసి తెలియక ఏమైనా దోషము చేసి ఉంటారేమో అని ఏం చేశాడండి? ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, నిత్యము దహన బలులు అర్పించుకుంటూ వచ్చాడంట పిల్లల కోసం. ఈరోజు తల్లిదండ్రులుగా ఉన్న మనము పిల్లల కోసం ఎన్ని గంటలు ప్రార్థిస్తున్నాము, పిల్లల కోసం ఎన్ని గంటలు కన్నీరు కారుస్తున్నావు? ఈరోజు అంతరాత్మని దేవుడు అడుగుతున్నాడు, మిమ్మల్ని లెక్క అడుగుతాడండి. నీకు ఇచ్చిన కుటుంబాన్ని బట్టి, నీకు ఇచ్చిన పిల్లల్ని బట్టి, నీకు ఇచ్చిన సంఘాన్ని బట్టి, నీకు ఇచ్చిన సమయాన్ని బట్టి, నీకు ఇచ్చిన జాబ్ని బట్టి, నీకు ఇచ్చిన అంతస్తుని బట్టి దేవుడు లెక్క అడిగే రోజు వస్తుంది. నా కుమారుడా, నా కుమార్తె, ఆ రోజు రెడీగా ఉన్నావా ఆన్సర్ ఇవ్వడానికి? కన్నీటి ప్రార్థన నేర్చుకో. నీ హృదయాన్ని కదిలించి ఆయన పాదాలు ఎప్పుడైతే పట్టుకుంటావో నీ జీవితాన్ని మార్చివేస్తాను అంటున్నాడు. ఆయన దయనీయ స్థితిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. మరి మొదట సమూయేలు 1వ అధ్యాయం 8 నుంచి 12 చూసుకున్నట్లయితే హన్నా చూడొచ్చు మనము. ఆమె కార్చిన కన్నీరు దేవుని సన్నిధిలో బిడ్డ కోసం ప్రార్థించిందండి, రోదించింది. తన అవమానాన్ని, తన బాధని, తన నిరాశని, సూటిపోటి మాటలకి కృంగిపోయింది ఆమె. దేవుని దగ్గర తన ప్రాబ్లం అంతా చెప్పుకుందండి. ఈరోజు నీవు నేనైతే ఏం చేస్తామండి? మనుషుల దగ్గరికి వెళ్ళి ఇన్ని మాటలు అన్నారు, అన్ని మాటలన్నీ మనం మనుషుల దగ్గరికి వెళ్తాం. ఎందుకంటే మనకి సానుభూతి కావాలి, మనకి దయ కావాలి, ఒక షోల్డర్ కావాలి మనకి. ఎందుకంటే అయ్యో ఈ సిస్టర్ ఎంత ప్రాబ్లంలో ఉందో అని మనల్ని ఓదార్చే వాళ్ళు కావాలండి. కానీ హన్నా ఎవరి దగ్గరికి వెళ్ళింది? దేవుని పాదాల దగ్గర పట్టుకొని ఆమె ఏడ్చింది.
అయ్యా నాకు కుమారుడు లేడు నాయనా, నన్ను గొడ్రాలు అంటున్నారు నాయనా ప్రభా, ఇదిగో నాయనా ఈ లోకమంతా నన్ను నిందిస్తుంది నాయన, అవమానపరుస్తుంది నాయనా ప్రభా, ఒక్కసారి జాలి చూపించవా, ఒక్కసారి దయ చూపించవా అని హన్నా ప్రార్థిస్తుందండి. ఈరోజు నీకు నాకు ఉందా అండి ఆ స్థితి? ఈరోజు నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావు ఒక్కసారి ఆలోచించుకున్నావా? దేవుని పాదాలు గనక నువ్వు పట్టుకుంటే గనక డెఫినెట్లీ నీ ప్రార్థన విని దేవుడు ఆలకించేవాడిగా ఉన్నాడు. మనుషులు నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని వాక్యం సెలవిస్తుండగా మేలుకరమైన జీవితాన్ని నువ్వు వదిలివేసి వ్యర్థమైన మనుషుల పాదాలు పట్టుకుంటున్నావా? ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు పరిశుద్ధాత్మ ద్వారా. ఒకవేళ ఈరోజు మనుషుల పాదాలు పట్టుకుంటుంటే గనక వదిలిపెట్టే, ఈ రోజు నుంచి లోకమును విడిచిపెట్టు, దేవుని మార్గంలోనికి రా. ఎస్, దేవుడు జవాబిచ్చే వరకు ప్రార్థించిందండి. ఒక సిస్టరు ప్రేయర్ రిక్వెస్ట్ ఇస్తుంది, సిస్టర్ నా భర్త మారాలి, నా భర్త మారాలి, మీరు అందరూ ప్రేయర్ చేయండి అమ్మా, ప్రేయర్ చేయండి అమ్మా అంటది. అంత అయిపోయిన తర్వాత ఒక 2 అవర్స్ తర్వాత వాడు మారడు సిస్టర్, వాడు వేస్ట్ ఫెల్లో. ఏం లాభం అండి చెప్పండి ఒకసారి? సంవత్సరాలుగా ప్రార్థిస్తున్నామే, ఎందుకండి మరి అంత కన్నీరు కార్చడం? సరే ఓకే, ప్రార్థిస్తున్నాము ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చినప్పుడు, మరి ప్రార్థన రిక్వెస్ట్ ఇచ్చిన నువ్వేం చేస్తున్నావమ్మా అంటే నువ్వు టీవీ చూస్తున్నావా సిస్టర్ చెప్పు? దేవుడు అంటున్నాడు, అమ్మా అప్లికేషను అసలు రానే రాలేదమ్మా, కానీ నువ్వు దాన్ని ఫార్వర్డ్ చేసేస్తున్నావు అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎస్, ఆ సిస్టర్ దగ్గర నుంచి ఒక అప్లికేషన్ వస్తేనే మనము ఫార్వర్డ్ చేయాలి. అర్థమవుతుందా అండి? ప్రార్థన రిక్వెస్ట్ ఇచ్చిన మనం ఏం చేయాలంటే ఫస్ట్ మారని నీ భర్త కోసం నువ్వు ప్రార్థించుకోవాలి, మారని నీ బిడ్డల జీవితం కోసం నువ్వు ప్రార్థించాలి. అప్పుడు వేరే వాళ్ళని సహాయం అడగాలి. అంతేగాని నువ్వు టీవీ చూసుకుంటా, నువ్వు ఎంజాయ్ చేసుకుంటా, మా పాస్టర్ గారు చేస్తారు కదా, మా పాస్టర్ అమ్మ చేస్తుంది కదా, నా సంఘము చేస్తుంది కదా అని కనుక నువ్వు అనుకుంటే గనక ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను మాట్లాడుతున్నాడు, గద్దిస్తున్నాడు. ఆ ప్రార్థన దేవుడు ఆలకించడండి. ఎప్పుడైతే నీ హృదయం దున్నబడి దేవుని మందిరములో మరి దేవుని పాదాలు పట్టుకొని నువ్వు ప్రార్థించి అడుగుతావో, దేవుడు నీ ప్రార్థన విని అద్భుతాలు చేయగల దేవుడు, ఆశ్చర్యక్రియలు జరిపించు దేవుడు, బండ నుంచి నీళ్ళిచ్చిన దేవుడు అండి. మరి నీ జీవితంలో చిగుర్లు పుట్టించలేడా? ఆ రోజు హన్నా ప్రార్థించింది, జవాబు దొరికే వరకు ప్రార్థించిందండి. ఈరోజు సంవత్సరం ప్రేయర్ చేస్తున్నావా, 2 సంవత్సరాలు ప్రేయర్ చేస్తున్నావా, విసిగి మానేస్తున్నావా, అది నీ అంతరాత్మకే వదిలేస్తున్నాను. మరి ఆమె జవాబు తెచ్చుకుంది దేవుడి దగ్గర. అద్భుతాలు ఆశ్చర్యక్రియలు చేసే దేవుడు మన జీవితంలో ఏదైతే అసాధ్యం అనుకుంటున్నామో అది సాధ్యపరిచే దేవుడు, మన ప్రతి పరిస్థితిని మార్చగల దేవుడు అండి కదా. అద్భుతాలు చేయు దేవుడు కార్యములెన్నైనా చేయగలడు, శక్తిమంతుడు మన దేవుడు. శక్తిమంతుడండి, అద్భుత కార్యాలు చేసే దేవుడు. ఆయన్ని నమ్ముదామా ఈరోజు? మరి దేవుణ్ణి ప్రార్థిద్దాము. ఒంటరి ప్రార్థన, సంఘ ప్రార్థన ఎంతో అవసరమండి. ఈరోజు కనుక అవన్నీ నీకు కొదువై ఉంటే కనుక దేవుని సన్నిధిలో అడుగుదామా? ఎస్ అక్క, ఈరోజు దేవుడు మీ వాక్యం ద్వారా నాతో మాట్లాడాడన్న వాళ్ళందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రార్హుడవు నాయన, పూజార్హుడవు, నమ్మదగిన దేవా, నీకే స్తోత్రం. వాక్యము ద్వారా మాట్లాడావు నాయన ప్రభా. ఇదిగో మా జీవితాన్ని నీ సన్నిధిలో సమర్పించుకుంటున్నాము నాయన ప్రభా. ప్రార్థన అనుభవంలోకి మమ్మల్ని తీసుకెళ్తున్న నీకు స్తోత్రాలనైనా. ఎంతమంది అయితే ప్రభానైనా ఇదిగో ఈ వాక్యాన్ని వింటున్నారో నాయనా ప్రభా, నాయన ఈ వాక్యం వారిని గద్దించిందో నాయన, వాక్యం సవర చేస్తుందో నాయనా ప్రభా, మీరు సర్వమెరిగిన దేవుడు నాయనా ప్రభా, నాయనా మీరే వాక్యాన్ని వారి జీవితంలో ఫలింపచేయమని అడుగుతున్నాం. ఎంతమంది అయితే గర్భాల కోసం ప్రభా వెయిట్ చేస్తున్నారో, మూయబడిన ప్రతి గర్భాన్ని మీరు తెరుస్తున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము నాయనా ప్రభా. పాత జీవితాల్ని ప్రభా విడిచిపెట్టి ఇదిగో నీ సన్నిధిలో నీవే కాపరివి, నీవే రక్షకుడని ఎంతమంది అయితే అంగీకరిస్తున్నారో ప్రభా నాయనా మీరు వారిని ఆశీర్వదించమని అడుగుతున్నాము నాయనా. మేలులతో నింపుతున్నందుకు నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.